ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రాముఖ్యమైనటువంటి అంశము, సంఘము క్రీస్తు అను ఎందుకు పిలవాలి, ఈ దినాల్లో సంఘాన్ని ఏ విధంగా వర్గీకరిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి క్రీస్తు అనేటువంటి పునాది మీద సంఘాన్ని ఎందుకు నిర్మించాలి, నిర్మించబడితే కలిగేటువంటి ప్రయోజనాలు ఏమై ఉన్నవో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మధ్యాహ్నకాల సమయంలో. మొదటిగా మూలవాక్యం చూడగలిగితే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టెదవు, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. మరియు నీవు పేతురవు, ఈ బండ మీద, ఏ బండ మీద సంఘమును, క్రీస్తు అనేటువంటి సంఘమును కట్టేటువంటి వారముగా ఉండాలో లేఖనములోనే ఆ మాటలను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములు అంటున్నాడు చూడండి. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడనూ వేయనేరడు. ఈ పునాది యేసు లేదా క్రీస్తు, యేసు క్రీస్తే. నిజముగా ఆయనే పునాది సంఘమునకు. సంఘము ఆయనదై ఉన్నది. నేటి దినాల్లో మనం చూస్తున్నాం, సంఘము మాది, మేము నిర్ మా చేత నిర్మించబడినటువంటి సంఘాలని అనేక మంది అంటున్నారు. కాబట్టి ఆయా సందర్భంలో ఎవరెవరిని పరిచారకులుగా, ఎవరెవరిని సేవకులుగా వాడుకోవాలో ఆయన చిత్తమై ఉన్నది. ఆయన చిత్తమును ఎరిగినటువంటి మనము ఆ రీతిగానే సంఘమును పరిచర్య చేసేటువంటి వారముగా ఉండాలి, ఆ బాధ్యతను కలిగినటువంటి వారముగా ఉండాలి. కొంత మాత్రం కాకుండా అంటున్నాడు కదా, క్రీస్తు తన రక్తం ఇచ్చి సంపాదించినటువంటి వాడుగా ఉన్నాడు సంఘాన్ని. సంఘము నీది నాది కాదు, సంఘము ఆయన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించాడు. ఏ రీతిగా సంపాదించాడో అపోస్తల కార్యాల గ్రంథము ఇరవయవ అధ్యాయము వచనము ఇరవై వచనం ఇరవై ఎనిమిదిలో అంటున్నాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచును ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్త పడి ఉండుడి. కాయుటకు మాత్రమే అధికారం ఇచ్చాడు. మా అనేటువంటి దానికి ప్రాధాన్యత లేదు, కానీ కాయుటకు కాపర్లను, ఉపదేశకులను, పరిచారకులను ఆయన నియమించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఏ రీతిగా తన మందను, తను స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘమును ఏ రీతిగా కాయుటకు, మేపుటకు ఆ దేవుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరిని నియమించుకునేటువంటి వాడుగా ఉన్నాడు. మూడో మాట చూడగలుగుతుంటున్నాడు, క్రీస్తు సంఘానికి శిరసైనటువంటి వాడు. నిజముగా ఆయనే శిరసై ఉన్నాడు, పునాదిగా ఉన్నాడు. ఆయన తప్ప మరి ఎవరూ లేరు. ఆ సత్యము మనం ఎరిగినటువంటి వారమే. కానీ ఈ దినాల్లో మనము చేస్తున్నటువంటి అతి తొందరపాటు నిర్ణయాలు లేదా సంఘాల్లో అనేక రకాలైనటువంటి గలిబిలులు, గందరగోళములు రావుటకు ప్రధాన కారణం ఏంటంటే ఒకరికి ఒకరు లోబడి ఉండలేకపోవడము, ఆయన నియమించినటువంటి కాపర్లకు విశ్వాసులు లోబడకపోవడము, విశ్వాసుల పట్ల ప్రేమను కాపర్లు కలిగి లేకపోవటము, వారిద్దరి మధ్య వచ్చేసేటువంటి వైషమ్యాల వలన సంఘాలలో విచ్చలవిడిగా లేదా విడిపోవుటకు, విచ్ఛిన్నమవుటకు కారణమవుతున్నాయి. ఇక్కడ అంటున్నాడు కదా, ఎఫెసీ సంఘంతో అంటున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు ఐదవ అధ్యాయము వచనం ఇరవై రెండులో అంటున్నాడు, స్త్రీలారా పురుషునికి వలె మీ ప్రభువునికి వలె మీ స్వపురుషులకు లోబడి ఉండండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఏ విధంగా లోబడి ఉంటున్నారో మీకు జతపరచబడినటువంటి పురుషులకు మీరు లోబడి ఉండండి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నాడు లాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. ఈ సత్యాన్ని గ్రహించలేనటువంటి అనేక మంది స్త్రీలు కుటుంబాల్లో పెత్తనము చేయుటకు, కుటుంబాలు విచ్ఛిన్నమవుటకు, కుటుంబాలలో అవిధేయత కలుగుటకు, కుటుంబాలలో అశాంతి, నెమ్మది లేకపోవుటకు కారకులు అవుతున్నారు. నిజంగా ప్రభువును ప్రేమించేటువంటి స్త్రీలు, ప్రభువు పట్ల కృప కలిగినటువంటి వారు, ప్రభు సంఘానికి శిరసై ఉన్నాడు, స్త్రీకి పురుషుడు శిరసై ఉన్నాడు. ఈ సత్యాన్ని గ్రహించుకోలేకపోతున్నారు. గ్రహించుకోలేక వారి ఇష్టానుసారమైనటువంటి జీవితములలో జీవిస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నాలుగవ మాట అంటున్నాడు కదా, నాలుగవ మాట అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు చూడండి, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడను వేయనేరడు. ఆయన వేసినటువంటి పునాది మీదే నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. నీవు నేను ఫలప్రదము చెందేటువంటి వారముగా ఉండాలి. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఎప్పుడైతే నీవు నేను ఉండగలుగుతామో, స్థిరమైనటువంటి జీవితంలో ఎప్పుడు కొనసాగబడేటువంటి వారముగా ఉంటామో, అప్పుడు మాత్రమే ఆయన సంఘములో ఏ రీతిగా పరిచర్య జరిగించాలో ఆ రీతిగానే పరిచర్య జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రము కాకుండా అంటున్నాడు, క్రీస్తే సంఘానికి వరుడుగా ఉన్నాడు. మొదటేమో శిరస్సు అన్నాడు, ఇక్కడ వరువు అంటే మూల పురుషుడుగా ఉన్నాడు సంఘానికి. ఆయనకిచ్చేటువంటి ప్రాధాన్యతను ఈ దినాల్లో తమంతటగా తమ ప్రాధాన్యత కోరుకుంటున్నారు. కానీ శిరస్సు అయినటువంటి వాడు, వరుడైనటువంటి ప్రభువుకు ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు. అందుకంటున్నాడు కదా, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడునని లేఖనములో శ్రేష్టమైనటువంటి మాటలు మనం చూస్తున్నాం. జాగ్రత్త సహోదరి సహోదరులారా, వింటున్నాం వాక్యము మంచిదే, గ్రహింపలేనటువంటి స్థితిలో ఉంటున్నాం. ఎందుకు గ్రహించలేకపోతున్నాం వాక్యాన్ని? వాక్యానుసారముగా గ్రహించలేకపోవడకు గల కారణములు ఏమై ఉన్నదో ఒకసారి మనము ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి వారముగా ఉండాలి. నిజముగా ప్రభు అంటున్నాడు కదా, నేను సంఘానికి శిరస్సును, నేను మూల పురుషుడినై ఉన్నాను, నాకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత మీరు నాకు ఇవ్వడం లేదు. సంఘములో అనేక రకాలైనటువంటి ఆశల కొరకు పరుగులెడుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఎవరిని ఏ పనిలో నియమిస్తే ఆ పనిలోనే వారు సంపూర్ణమైనటువంటి ఆత్మీయ ఎదుగుదల కలిగినటువంటి వారుగా ఉండాలి. ఐదవది గారు చూడగలిగితే ఆరో మాట అంటున్నాడు కదా, క్రీస్తు సంఘానికి అంటే రాజ్యము తన తండ్రికి అప్పగించుచున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము వచనము ఇరవై నాలుగవ వచనములు అంటున్నాడు. చూద్దాం. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయినటువంటి దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. ఎప్పుడైతే తండ్రికి తన రాజ్యంను అప్పగిస్తాడో అప్పుడు అంతం రాబోతుంది. నోవాహు జలప్రళయ కాలములో అంతములో చిక్కుకోబడినటువంటి వారు అనేక మంది ఉన్నారు. నూట ఇరవై సంవత్సరాలు నోవాహు విస్తారముగా సువార్తను ప్రకటించాడు. కానీ ఎవరో విననొల్లనటువంటి వారు. ఈ దినాల్లో కూడా అనేక రీతులుగా ప్రసార మాధ్యమముల ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇదిగో రకరకాలుగా సువార్త యాత్రల ద్వారా వాక్యము ప్రకటించబడుతుంది. కానీ విననొల్లనటువంటి ప్రజలు, మూర్ఖమైనటువంటి ప్రజలు, ఆ దేవుని చిత్తానుసారం ఏదో గ్రహించలేనటువంటి వారుగా, తమ ఇష్టానుసారముగా జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఈ దినాల్లో సువార్తను విని నమ్మాలి. అందుకంటున్నాడు కదా, అక్కడ అంటున్నాడు చూడండి, రాయబడిన మాట, ఎందుకనగా తన శత్రువుల నందరినీ తన పాదముల క్రింద ఉంచి ఉంచు పర్యంతరము ఆయన రాజ్యపాలన ఆ చేయుచుండవలెనను. కపటము నశింప నశింపజేయబడును, శత్రువు మరణము దేవుని సమస్తము క్రీస్తు పాదముల క్రింద లోబరచి ఉండెను. సమస్తము లోబరచబడి ఉన్నవు చెప్పినప్పుడు ఆయన సమస్తమును లోబరిచిన వాడు తప్ప సమస్తములు లోబరచబడి ఉన్నందున సంగతి విషిదముగానే ఉన్నది. నిజముగా ఆయనకు లోబడేటువంటి వారముగా ఉండాలి. లోబడేటువంటి స్వభావము, లోబడేటువంటి అట్టి కృపను నీవు నేను కలిగి ఉండాలి. అందుకంటున్నాడు ఏడో మాట, క్రీస్తు శరీరము క్రీస్తు సంఘముగా ఉన్నది. అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము వచనము ఇరవై మూడవ వచనములో అంటున్నాడు చూడండి. అక్కడ రాయబడినాడు, ఆ శిరస్సుగా నియమించెను. ఎవరిని నియమించాడు? శిరస్సుగా ఎవరిని నియమించాడు? శిరస్సుగా నియమించెను అంటే అక్కడ అంటున్నాడు కదా, ఆ సంఘము ఆయన శరీరము, అది సమస్తమైన వాటిలో ఉండి సమస్తమైనటువంటి వాటిని నింపుచున్న వానితో నింపబడినదై ఉన్నది. ఇక్కడ అంటున్నాడు కదా శిరస్సు లేదా ఆయన శరీరము. ఎందుకంటున్నాడు ఆయన శరీరం అనుటకు గల కారణము ఏమైనదో చూద్దాము. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు అంటున్నాడు చూడండి. నాలుగు పదకొండు పన్నెండు వచనాలు అంటున్నాడు చూడండి. నాలుగు మొదటి నాలుగో వచనం అంటున్నాడు చూడండి. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ గలవారు ఉండుటకు పిలువబడితిరి. ఒకే నిరీక్షణ కలిగినటువంటి వారముగా మనమందరము పిలువబడినటువంటి వారు ఒకే నిరీక్షణ, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకత్వము ఒక్కటే అని నమ్మినటువంటి వారముగా ఉన్నాం. నమ్మినటువంటి వారం మంచిదే, కానీ ఏ రీతిగా ఉంటున్నాం? పన్నెండవ వచనం అంటున్నాడు చూడండి, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను. ఒక్కొక్కనికి ఒక్కొక్క బాధ్యత అప్పగించాడు. అన్ని బాధ్యతలు ఒకనికే అప్పగించలేదు, కానీ ఒక్కొక్కనికి ఒక్కొక్క బాధ్యత. ఏమంటున్నాడు? కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను ఆయన నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. నీవు ఏ నియమ నియామకంలో ఉన్నావో, నిన్ను ఏ పనిలో ఆయన నియమించుకున్నాడో, నీకు అప్పగించబడినటువంటి పని, నిన్ను నియమించినటువంటి పనిలో నీవు సంపూర్ణ సిద్ధత కలిగినటువంటి వాడు, పవిత్ర హృదయం కలిగినటువంటి వాడుగాను, దేవుని కొరకే తన్ను తాను అప్పగించుకున్నటువంటి వాడుగా ఉండగలుగుతున్నావా? సహోదరి సహోదరులారా, మధ్యాహ్న కాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలను మనం వింటున్నాం. అంత మాత్రము కాకుండా పదహారవ వచనంలో కూడా అంటున్నాడు చూడండి ఆ మాటను. పదహారవ వచనంలో అంటున్నాడు చూడండి, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరుడు చక్కగా అమర్చబడి తమ తనలోనున్న ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగినటువంటి బలము చేత అతుకుబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగుజేయుచున్నవాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన చేతే మనము కృపను పొందుకున్నటువంటి వారముగా ఉన్నాం, కృపను కలిగినటువంటి వారముగా ఉన్నాం, కృపతో నింపబడినటువంటి వారముగా ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు చూడండి, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము నీది నాది కాదు. నీవు నేను మన ఇష్టానుసారముగా జీవించేటువంటి వారముగా ఉండకూడదు. ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. ఆయన అన్నింటిలో ప్రాముఖ్యత కన కలుగు నిమిత్తము ఆయన ఆది ఉండి మృతుల్లో నుండి లేచుట విషయమై లోను ఆది సంభూతుడుగాను లేచిన వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాపముల కొరకే ఆయన తన ప్రాణమును బలిగా అర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. ఐదో ఎనిమిదో మాట చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో అంటున్నాడు ఒక మాటను. నాలుగవ అధ్యాయము వచనము నాలుగవ వచనములు అంటున్నాడు చూడండి, శరీరం ఒకటే, ఆత్మ ఒకటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ కలగా ఉండుటకు పిలువబడుతురి. ఆ నిరీక్షణ కలిగినటువంటి వారముగా, ఆయన చిత్తమును జరిగించేటువంటి వారముగాను మనము పిలువబడ్డాము. చివరి మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము వచనము కూడా పదహారవ వచనము అంటున్నాడు చూడండి, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనికొకడు వందనములు చేయుడి, కపటము కల్ముషము లేకుండా. ఆయన ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం ఒకరినొకరు మనం ఏం చేయాలి? కౌగలించుకోవాలి లేదా వందనాలు చేయాలి. క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి. నిజముగా నీవు నేను ఎలా ఉన్నాము? నిజముగా నీవు నేను ఎలా ఉన్నాము? నిజముగా నీవు నేను ఎలా ప్రవర్తిస్తున్నాము? ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియపరుస్తున్నారు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.